ఆంధ్రప్రదేశ్ నుంచి కీలకమైన బాధ్యతలు మీరు స్వీకరించారు. దానికి సంబంధించి ఆంధ్ర రాష్ట్రం ఎక్కడో పురాతన కాలం నుంచి తెలుగువారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇతిహాసాల నుంచి ఇప్పటి వరకు, ఆది నుంచి అనాది నుంచి ఇంటర్నెట్ కాలం వరకు కూడా మన తెలుగు ప్రజలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. దాంట్లో మీరు గుంటూరు నుంచి మారుమూల ప్రాంతం ఎక్కడో బుర్రిపాలెం నుంచి ఎక్కడో విదేశాల్లో స్థిరపడిన మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం దృష్టిలో ఉంచుకుని మీరు రాజకీయాలకు వచ్చినట్టుగా మీరు తెలియజేశారు. దీనికి సంబంధించి మీ మీద ఇప్పుడు కీలకమైన బాధ్యతలు ఉన్నాయి. కేంద్ర మంత్రిగా మన ప్రాంతం నుంచి మీరు ఏమి చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు, ప్రజలు చాలా ఉత్సుకతో ఉన్నారు, కొన్ని తెలియజేయండి.
ఇప్పుడు మీరు చూస్తే నిన్న బడ్జెట్లో చూస్తే నేను ఇండివిజువల్గా అనేది నా డిపార్ట్మెంట్స్లో కొంత చేయగలుగుతాం. బట్ ఓవరాల్గా స్టేట్కి అందరు సమిష్టి కృషితో మాత్రమే ఏదైనా సాధ్యం అవుతుంది, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి వల్ల. మీరు చూస్తే ఈ రోజున అమరావతి కోసం 15,000 కోట్లు, పోలవరం 30 నుంచి 40 వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకా ఎంత ఎక్కువైనా కూడా మొత్తం కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. అమరావతి చుట్టూ రింగ్ రోడ్డు దాదాపు 15,000 కోట్ల రూపాయలది కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది. రైల్వే లేన్స్ కానీ ఇవి ఇక్కడ ఇవి కేవలం ఇవి చూసుకున్నా కూడా 70 నుంచి 80 వేల కోట్ల రూపాయలు ఒక స్టేట్కి ఇవ్వాలంటే it is not a joke జనరల్గా. ఇవి బాబు గారు ముందు చూపు కానీ ఆ రోజున ఎలక్షన్ ముందు ఎంతోమంది భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసినా కూడా ఆయన ఒక విజన్ తోటి ఒక స్ట్రాటజీ తోటి ఆ రోజు పొత్తు పెట్టుకోవడం, ఆ రోజు మేము కూడా క్యాంపెయిన్లో చెప్పాం, మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నాం అనేది చెప్పి మరీ వెళ్ళాం. ఈరోజు ఆ సత్ఫలితాలు అవన్నీ వస్తూ ఉన్నాయి. ఇవి కాకుండా ప్రతి స్కీమ్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు కనుక ఒక 20-25 థౌజండ్ క్రోర్స్ కనుక స్టేట్ గవర్నమెంట్లో బడ్జెట్లో కనుక మన దగ్గర ఉండుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ అన్నీ వాడుకుంటే దాదాపుగా 80,000 కోట్ల రూపాయలు విలువ చేసే వర్కులు మనం చేయగలిగేవాళ్ళం. ఈ రాష్ట్రంలో ఒక రోడ్డు కానీ, ఒక డ్రైనేజ్ కానీ, ఒక వాటర్ సమస్య కానీ లేకుండా చేయగలిగేవాళ్ళం. దురదృష్టవశాత్తు మిస్మేనేజ్మెంట్ కానీ ఏదన్నా కానీ డబ్బులు లేకపోవటం, కేంద్ర పథకాలు మెజారిటీ 60-40 కాంబినేషన్స్ ఉంటాయి, ఆ 60% వాడుకోలేకపోవటం, ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. బట్ గవర్నమెంట్కి రెవెన్యూ పెరిగే కొంది 1 to 2 ఇయర్స్లో అట్లీస్ట్ ఇయర్ 3, ఇయర్ 4, ఇయర్ 5 నుంచి అయినా మెజారిటీ వాడుకోగలమని నమ్ముతున్నాను.
ప్రస్తుతం 2024-2025 బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ అమరావతి ఉంది. ప్రజలు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు అమరావతి పట్ల, భవిష్యత్ పట్ల. దాని గురించి బడ్జెట్ 2024-25 అమరావతి గురించి మీరేం చెప్తారు?
అదే ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ 15,000 క్రోర్స్ ఇచ్చినప్పుడు అమరావతి క్యాపిటల్ మీద ప్లస్ వర్కులన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఇవి కాకుండా ఎవరైతే మనం ఇంతకుముందు చాలా ఇండస్ట్రీస్కి ల్యాండ్స్ ఇచ్చున్నాం మనం. నా డిపార్ట్మెంటే తీసుకుంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ డివైడ్ అయిన తర్వాత అసలు రీజనల్ హెడ్ క్వార్టర్స్ అనేది లేదు ఇక్కడ. 50 కోట్ల రూపాయలతోటి నిన్న నేను అప్రూవ్ చేశాను. అది యాక్చువల్గా ఎప్పుడో ల్యాండ్ ఎలకేట్ అయింది, కానీ వాళ్ళు కట్టనివ్వలేదు ఇన్ని రోజులు. అంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ఒక చిన్న డిపార్ట్మెంట్లోనే 50 కోట్ల రూపాయలు ఈ బిల్డింగు, 1,80,000 స్క్వేర్ ఫీట్, మళ్ళీ క్వార్టర్స్, ఇవన్నీ ఇలాంటివి కొన్ని 130 సంస్థలకి ల్యాండ్ ఇచ్చి మనం వర్క్ చేయించుకోలేదు లాస్ట్ టైం. వీళ్ళన్నింటినీ కూడా వన్ బై వన్ తీసుకురావటం, ఇవి కాకుండా కొత్త ఇండస్ట్రీస్ ప్లస్ క్యాపిటల్ డెవలప్మెంట్, ఇవన్నీ అడిగినప్పుడు డెఫినెట్గా చాలా బాగుంటుంది.
ఆంధ్రప్రదేశ్ అనగానే ముందుగా గుర్తొచ్చేది అమరావతి, అటు తర్వాత మరీ ముఖ్యంగా గుర్తొచ్చేది పోలవరం. పోలవరం గురించి మీరు ఏం చెప్తారు?
ఈ పోలవరం మీరు చూస్తే ఇంతకుముందు మనం కాంట్రాక్టర్ని ఇచ్చిన వాళ్ళని మార్చేశారు లాస్ట్ టైం రివర్స్ టెండరింగ్ అని. బాబు గారు ఉన్నప్పుడు 72-73% అయితే తర్వాత 5 ఏళ్లలో 1% అయింది ఇప్పటివరకు ప్రోగ్రెస్. ఆ డయాఫ్రమ్ వాల్ చెడిపోయింది. 400 కోట్లది ఈరోజు మళ్ళీ చేస్తే ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని తీసుకొస్తే 900 కోట్లు మొత్తం రీడూ చేయాలని చెప్తా ఉన్నారు. దానికి కూడా కేంద్రం ఒప్పుకుంది ఈ రోజున కంప్లీట్గా చేయడానికి. ప్లస్ కంప్లీట్ కాస్ట్ మొత్తం వాళ్ళు బేర్ చేస్తూ ఉన్నారు. అది ఎంతన్నా అవనివ్వండి. నిన్న జలశక్తి మినిస్టర్ సెక్రటరీస్ తోటి వాళ్ళతో కూర్చున్నప్పుడు వాళ్ళు క్లియర్గా they are very clear, this is our responsibility, we will do it. బాబు గారు ఎంత ఫాస్ట్గా చేయాలి, నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఎక్కడ బ్లాక్స్ వస్తాయి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. విత్ ఇన్ 2-3 మంత్స్లో మనం ఎలా వర్క్ స్టార్ట్ చేయాలి, విత్ ఇన్ 2 to 3 ఇయర్స్లో ఎలా కంప్లీట్ చేయాలనే దాని మీద అందరం ఉన్నాం.
కేంద్రానికి సంబంధించి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో వికసిత సంకల్ప భారత్ అనేది చాలా విస్తృతంగా అమలు జరుగుతుంది. మనకు అరకు పాడేరులో కూడా అరకు కాఫీకి సంబంధించిన ఫలాల్ని, ఆ కాఫీ టేస్ట్ని ప్రపంచం చూసింది, దేశమే కాదు. అదేవిధంగా వికసిత సంకల్ప ఆంధ్రప్రదేశ్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రస్తావిస్తున్నారు. దానికి సంబంధించి మీరేమైనా చెప్తారు?
చాలా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కూడా మనం చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు డ్రోన్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ సిటీస్ కానీ, పంప్డ్ ఎనర్జీ కానీ, ఇలా లేటెస్ట్ చాలా ఉన్నాయి. మనం అంటే IT అనేది ఒక స్టేజ్ వరకు వచ్చి ఆగిపోయింది. నెక్స్ట్ ఏం వస్తున్నాయి, వాటిని ఏ విధంగా మనం సెమీ కండక్టర్, ఇలా 4-5 ఉన్నాయి. వీటన్నిటిలో మనం ఎక్కడైతే ఇన్వాల్వ్ అవ్వగలమో వాటిలో ఇన్వాల్వ్ అవి మనకు వచ్చే ఇండస్ట్రియల్ గ్రోత్ సెంటర్స్ ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో ఉన్నాయో వాటిని టైఅప్ చేసుకొని ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయాలనే దాని మీద ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నాం అందరూ.
భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి ముందు చూపు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి విజన్, ఈ రెండూ కలిస్తే ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే ప్రాక్టికల్గా మనం ఎగ్జిక్యూషన్ చేసినప్పుడు డెఫినెట్గా హైదరాబాదు లేదా అంతకంటే బాగా ఉండాలనే కోరికతో వర్క్ చేస్తాం మనం అందరం కూడా. అయితే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా మహానగరాలు నిర్మించాలంటే Rome was never built in a day, it will take its time, but we will do our effort. ఆ ఎఫర్ట్ అనేది అద్భుతంగా చేస్తాం. అవుట్కమ్ అనేది ప్రజలే చూస్తారు. Thank you.
Thank you very much అండి, ధన్యవాదాలు.
Thank you.